పరమాత్మ యొక్క పాదములకు నమస్కరిస్తున్నాను. ఈ సందర్భంలో నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. మహాభారతంలో భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని ఒక మాట అంటారు ధర్మరాజుతో. అన్నిటికన్నా శాంతి భద్రతలను స్థాపించగలిగినది ఏది అంటే ధర్మమే. ఎవరికి వారు ధర్మాన్ని పాటించడం అన్నది ప్రారంభం చేశారనుకోండి, సమాజంలో శాంతి భద్రతలు తమంత తాముగా నిలబడతాయి. ఈ ధర్మం అనేటటువంటి మాట నిజానికి 84 లక్షల జీవరాశులలో మనుష్యునికి తప్ప ఏ ఇతర ప్రాణికి అన్వయం కాదు. ధర్మాన్ని శాస్త్రము చెప్పినట్టు గురువుగారు చెప్పినట్టు పట్టుకుని పాటించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి ప్రాణి, ఆ సమర్థత కలిగినటువంటి ప్రాణి మనుష్యుడు ఒక్కడే. మిగిలిన వాటికన్నింటికీ ఉన్న ధర్మం ఒక్కటే. పశుధర్మో నమే ప్రీతిం అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. మిగిలిన వాటిదన్నింటిది పశుధర్మం. ఆకలేస్తే ఎంత దీనావస్థలో ఉన్న ప్రాణినైనా కొట్టి చంపి తినచ్చు, అది అంత తప్పు చేసింది ఏమిటి అని ఎవరు అనరు, దయలేదా అని అడగరు. కానీ మనిషి ధర్మాన్ని పాటించాలి. ధర్మాన్ని పాటించాలి అంటే ఆ ధర్మం ప్రచారం జరగాలి. ధర్మరాజుతో మాట్లాడుతూ భీష్మాచార్యులు వారు అంటారు, ధర్మరాజా, ఎప్పుడూ నువ్వు ప్రత్యేకంగా జాగ్రత్తగా పరిశీలించవలసిన విషయం ఏమి అంటే, ధర్మ ప్రచారం సమాజంలో జరుగుతోందా? ధర్మ ప్రచారం అనేటటువంటిది జరుగుతుంటే, ఓ ధర్మం ఇంత గొప్పది, మనిషి మనిషిగా బ్రతకాలి, ఇంత గొప్ప జన్మను పొంది దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఈ ఉపాధిలో ఎన్నాళ్ళు ఉంటాం? మహా ఉంటే ఓ 80 ఏళ్ళు 90 ఏళ్ళు, తర్వాత కొన్ని కోట్ల జన్మలు తిరియక్కుగా జారిపోతాం. అలా కాకుండా నేను మనిషిగా బ్రతకాలి, 10 మందికి ఉపయోగపడాలి. కనీసం ఒక వ్యక్తి శరీరం వదిలిపెట్టేస్తే 4 ఇళ్లల్లోనన్నా అయ్యో ఆయన వెళ్ళిపోయాడా అని బెంగ పెట్టుకుని ఆ రోజు అన్నం వండుకోలేనటువంటి పరిస్థితి కలగకపోతే ఆ వ్యక్తి సమాజంలో అంతకాలం బ్రతికి ప్రయోజనం ఉండదు. అందుకే అన్నిటికీ ఆలంబనం ఏది అంటే ధర్మమే. ఎవరికి వారు ధర్మాన్ని పాటించారనుకోండి, అసలు ఎవరు ఎవరి జోలికి వెళ్ళరు. అప్పుడు ఎంతో ప్రశాంతత ఉంటుంది, ఎంతో శాంతి భద్రతలు ఉంటాయి. అందుకే ధర్మ ప్రచారం జరగాలి, ధర్మాత్ములు రక్షింపబడాలి. ధైర్యం ఎవరి వలన ఉంటుంది? ప్రభువు వలన ఉంటుంది. ప్రభువు ధర్మాత్ముడు, ధర్మపక్షపాతి. ఆయన ఉండగా మనకి బెంగలేదు అన్న సంతోషం ఉంటుంది. కాబట్టి ధర్మ ప్రచారం జరిగేటప్పుడు అలా ప్రచారం చేసే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళని ప్రత్యేకంగా నువ్వు జాగ్రత్తగా కాపాడుతూ సమాజంలో ధర్మ ప్రచారం జరగడం ద్వారా ధర్మానుష్ఠానం అందరూ జరిగేటట్టు చూస్తూ ఉండు అంటాడు.
సమకాలీన సమాజంలో ప్రభువులు లేకపోయినా శాసనసభ్యులు, ముఖ్యమంత్రులు వాళ్లే ప్రభువులు. తెలంగాణ రాష్ట్రంలో ధర్మం పట్ల అంత అనురక్తి కలిగి ధర్మ ప్రచారాన్ని కాపాడాలి, ధర్మాత్ములను కాపాడాలి, ధర్మం ప్రజలందరికీ తెలిసి అనుష్ఠించి రాష్ట్రం చక్కటి పురోభివృద్ధి పొందాలని తాను ధార్మికుడై అంత చక్కటి అనురక్తి కలిగినటువంటి ముఖ్యమంత్రి ఉండడం నాకు ఎంతో సంతోషకరమైనటువంటి విషయం.